ఇటు చూడండి సర్పంచ్ గారు.
ఇప్పుడు సర్పంచ్ భర్త
నెంబర్.
నెంబర్ అలా తిరిగి
ఎంతమంది మీకు? తొమ్మిదా?
అంటే కాంగ్రెస్ నుంచి రెండు వేల పద్నాలుగు నుంచే ఇతను కూడా బోర్డు నెంబర్.
పాలకోడేరు, వెలువర్రు, చెరుకువాడ, పాములపర్రు, ఆరేడు గ్రామ సర్పంచులు, మెజారిటీ వార్డ్ మెంబర్స్ అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఏదైతే చెప్పారో ఆ సంక్షేమాన్ని కూడా దఫాల వారీగా అమలు చేస్తూ ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్న తరుణంలో అందరూ కూడా వారి నాయకత్వాన్ని చూసి, మన నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని కూడా చూసి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వటానికి ముందుకొచ్చి జాయిన్ అయినందుకు వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, తెలుగుదేశం కుటుంబంలో సభ్యులైనందుకు వారిని అందరినీ సాదరంగా స్వాగతిస్తున్నాం. ఇక మొన్న కూడా మూడు రోజుల క్రితం కూడా జెడ్పీటీసీ, ఎంపీపీలు జాయిన్ అవటం జరిగింది. రాబోయే ఈ నెలాఖరు నాటికి చాలామంది ఇంకా చాలా గ్రామాల్లో చాలామంది మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, ఇంకా చాలామంది కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా రావటానికి ముందుకు వస్తున్నారు. ముప్పై ఒకటి దాకా కంటిన్యూస్గా, ముప్పై ఒకటి కాదు సంక్రాంతి వరకు కంటిన్యూస్గా ఇలాగే రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి మన జాయినింగ్స్ ఉంటాయి. మరింత వృద్ధి చెందాలని మనం ఈ సభ్యత్వాలు కూడా సుమారు ఒక ఎనభై వేల సభ్యత్వాలు దాటడం జరిగింది. ఖచ్చితంగా ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ అంతా చూస్తే ఖచ్చితంగా లక్ష సభ్యత్వాలు పైగానే జాయిన్ అవుతారనే నమ్మకం మాకుంది. ఇలా నమ్మకం నాకు మొన్న ఈరోజు జాయినింగ్స్ అన్నీ చూసిన తర్వాత వచ్చింది. ఖచ్చితంగా టాప్ టెన్ నియోజకవర్గాల్లో, అంటే ఆంధ్రదేశంలోని టాప్ టెన్ నియోజకవర్గాల్లో ఉండి స్థానం అలా పదిలంగా ఉండిపోతుంది అనేది నా విశ్వాసం.